హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి నాటి కోడిగుడ్లు ఉంటాయి కదా, నాటి కోడిగుడ్లని ఫ్రై కట్ట చేసుకోవచ్చు, గుర్జా కట్ట చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్ గానే ఉంటుంది, సూపర్ గానే ఉంటుంది, తినేదానికి కూడా అంతే బాగుంటుంది. దానికి ఏమేమి కలర్ని చూద్దాం రండి. ఇప్పుడు ఒక అర్ధం ఎర్రగడ్డ కోసుకున్నాను సన్నగా సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక అర్ధం టమోటా తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, శొంఠిని తెల్లగడ్డని జజ్జి పెట్టుకున్నాను, అల్లము తెల్లగడ్డని. ఈ కోడిగుడ్లు, నాటి కోడిగుడ్లు, ఇవి నాటి కోడిగుడ్డు, లివరు, గుడ్డు పేగు ఇవంతా ఉంటాయి కదా, అవంతానే సన్నగా కడిగి కడిగి సన్నగా కోసి పెట్టుకున్నా, పసుపులో బాగా కడుక్కున్నాను. కొంచెం చికెన్ మసాలా తీసుకున్నాను, ఇంత చాలు, వేరే ఇంకేం అవుతుంది దీనికి. ముందుకు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని బండ్లు పెట్టుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత తెల్లగడ్డ జజ్జి పెట్టుకున్న శొంఠి అల్లము తెల్లగడ్డని వేస్తున్నాము. ఇది ఒక రెండు ఒక నిమిషం అట్లా నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉండే రసం అంతా దీంట్లో దిగాల, అంతవరకు ఫ్రై చేసుకోవాలి దీన్ని. తెల్లగడ్డ అనేది కొంచెం కలర్ చేంజ్ అయింది. ఈ టైంలోనే కరివేపాకు వేసుకున్నాం దీంట్లోకి. కరివేపాకు కొంచెం చిటపట అనాల, చిటపట అని ఇంకా కోసి పెట్టుకొని సన్నగా ఒక అర్ధ మరగడ్డ కోసి పెట్టుకున్నాం కదా, దాన్ని దీంట్లోకి వేసుకున్నాము. ఎర్రగడ్డని దీంట్లోకి వేసుకునేద్దాము. ఎర్రగడ్డ కూడాను అంతే కొంచెం బాగా వేయగల. ఎర్రగడ్డని బాగా ఇట్లా వేయించుకోవాలి నూనెలోనే, గోల్డ్ కలర్ రావాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లోకి మనము కోసి పెట్టుకున్నాం కదా గుండెకాయలు ఇవంతా, పేగు కోడిగుడ్లు ఇవంతా నాటివి, దీన్ని దీంట్లోకి వేసి నూనెలోనే బాగా కలుపుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇది దీంట్లోకి గుడ్డు పేగులో కొంచెం ఎల్లో కలర్ అనేది ఉంటుంది, అది పగిలిపోయింది. అదేనే ఇది గుడ్డ కట్ట వస్తుంది, స్మెల్ కూడా గుడ్డ వేసుకున్నట్లే ఉంటుంది. కావాలంటే దీన్ని కూడా ఈ పసుపు కలర్ కూడా పగిలేసుకోవచ్చు గుడ్డు కూడా. ఇది ఒక రెండు అట్లే నేనేసి నేను పెట్టుకున్నాను. అది సేమ్ గుడ్డు వేయించినట్లే ఉంటుంది, ఎర్రగడ్డ కరివేపాకు ఇవంతా వేసినాం కదా, కోడిగుడ్లు తెచ్చి వేయించినట్లే ఉంటుంది ఇదైతే. దీంట్లోకి ఇప్పుడు పసుపు వేసుకున్నాం కొద్ది. ఇప్పుడే ఉప్పు కూడా ఎంత తగినంత ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసుకునేస్తాం దీంట్లోకి. ఉప్పు వేసుకునేస్తే ఇదైతే ఇప్పుడు దీనికంతా బాగా పడుతుంది ఉప్పు అనేది. అందుకే ఇప్పుడు ఉప్పు వేసుకునేసి ఇట్లా నూనెలోనే నీళ్ళు గీలే మద్దు ఇట్లా నూనెలోనే ఒక ఐదు నిమిషాలు అట్లే వేయించుకోవాలా. ఈ నూనెలోనే బాగా ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ప్లేట్ మూసుకొని ఇప్పుడు దానికి గరం ఇది చికెన్ మసాలా వేసుకోవాలా. సారీ అండి, చికెన్ మసాలా వేసుకోండి, గరం మసాలా ఏమి వద్దు దీనికైతే, చెక్క లవంగం ఏమి వద్దు, మరీ చికెన్ మసాలా అనేది అయితే చాలు, ఇంకేం వద్దు. బాగా కలుపుకోవాలి. ఇది కలుపుకొని దీన్ని కూడా మూత పెట్టుకొని నీళ్ళు ఇప్పుడు ఏమి యాడ్ చేసుకోకూడదు. మూత పెట్టుకొని దీనికి ఉప్పు ఉప్పు వేసినాం కదా ఫస్ట్, ఉప్పు కారం అనేది బాగా పట్టాలా. ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా మూత పెట్టుకొని ఐదు నిమిషాలు వద్దు, మూడు నాలుగు నిమిషాలు మూసుకొని ఉడికించుకున్నాం దీన్ని అట్లే ఎట్లా వేయించినట్ల. ఇదైతే ఐదు నిమిషాలు బాగా వేగింది. దీంట్లోకి ఒక అర్ధం టమాటా కోసి పెట్టుకునే టమాటా ఇప్పుడు వేసుకున్నాము. ఈ టమాటాను కూడా ఒక ఒక నిమిషం అట్లే నూనెలోనే వేసుకుంటే అట్లా బిర్యానీ మగ్గిపోతుంది టమాటా.
బేల్చారుకి కన్నా అట్లే సైడ్స్ కావాలంటే టమాటా ముగ్గించుకొని అట్లే మూత పెట్టుకుంటే ఇది అయినది ఉడికిపోతుంది బాగా. లేదు నాకు కొంచెం గొజ్జా కట్టు కావాలనుకునే వాళ్ళు కొంచెం దీంట్లో యాడ్ చేసుకోవచ్చు నీళ్ళు. లేదు నాకు ఇట్లా నెంచుకుని సైడ్స్ కావాలనే వాళ్ళు ఇంతనే ప్లేట్ మూసేసి ఒక రెండు మూడు నిమిషాలు అట్లే మగ్గించుకుంటే ఇది ఉడికిపోతుంది బాగా, సైడ్స్కి బాగుంటుంది. లే మనకి ఇప్పుడు నాకు కొంచెం గొజ్జా కట్టుకల్లా కొంచెం నీళ్ళు వేసుకుంటాను నేను, తగినన్ని నీళ్ళు వేసుకుంటాను ఇప్పుడు. చాలు ఇంతే నీళ్ళు. దీంట్లో ఉడకాల్సిన అవసరం ఏం లేదు. గుడ్డు లివర్ ఇట్లాంటివి కదా బిర్యానీ ఉడికిపోతాయి. నూనెలో వేరే బాగా వాడుచుకున్నాను, బిర్యానీ ఉడికిపోతుంది. ఇప్పుడు దీన్ని మూత మూసేసి ఒక మూడు నిమిషాలు అట్లే ఉడికించుకుందాం మూత మూసేసి. ఇదైతే ఇప్పుడు బాగా ఉడికిపోయింది చూడండి, గ్రేవీ ఒకటి అయిపోయింది. ఇదైతే ఇప్పుడు చాలు ఇంత. ఇప్పుడు ఇది ఉడికింది కూడా ఉడికింది బాగా. ఇంత ఉడికితే చాలు. ఇది ఫుల్ ఇట్లా గొజ్జా కట్టి ఇట్లా ఉంటేను చపాతీకి రైస్ కూడా బాగానే ఉంటుంది. ఇది తినేదానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకొని స్టవ్ కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇదైతే రెడీ అవుతుంది. ఇప్పుడు కోడిగుడ్లు గొజ్జు, నాటి కోడిగుడ్లు లివర్ అంతా వేసి చేసుకోండి. గొజ్జు అయితే రెడీ అవుతుందండి. ఇప్పుడు నాటి కోడిగుడ్లు గుజ్జు అయితే రెడీ అయిందండి. లివర్ అంతా వేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి నా ఛానల్ అయితే. ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. Please subscribe.